Jabardasth comedy show Mallemala entertainments నిర్మించిన jabardast కామెడీ షో 2013 నుంచి ప్రచారం అవుతుంది. jabardast కామెడీ షో చాలామంది కమెడియన్స్కి లైఫ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. టీమ్ లీడర్స్, జడ్జెస్ మారుతున్నప్పటికీ ఇందులో చేసిన లేడీ గెటప్స్ వాళ్ళు మాత్రం కంటిన్యూ అవుతూనే ఉన్నారు. అందులో ఒకరు jabardastmohan. లేడీ గెటప్స్లో రాకెట్ రాఘవ టీంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. తన వాయిస్తో అలానే ఇల్లేరియస్ పంచెస్తో అయితే ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు mohan. jabardastలోనే కాకుండా శ్రీదేవి డ్రామా కంపెనీ అలానే స్పెషల్ ప్రోగ్రామ్స్లో అయితే mohan కనిపిస్తూనే ఉంటారు. అయితే మీరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడైనా Dear Kerintha channel subscribe చేసుకోండి. jabardastmohan అయితే నిన్న చాలా ఘనంగా వివాహం చేసుకున్నారు. ఈ మ్యారేజ్కి అయితే jabardast కామెడియన్స్, టీమ్ లీడర్స్ అయితే చాలామంది అటెండ్ అయ్యి సందడి చేశారు. మీరైతే jabardastmohan వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఈ వీడియోలో చూసేయండి. న్యూ కపుల్కి అయితే కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. jabardastmohan టీమ్ లీడర్ రాఘవ్ గారితో కలిసి చాలామంది కమెడియన్స్ అయితే తన పెళ్ళికి వెళ్ళి ఆశీర్వదించారు. jabardastmohan ఇలా చూసి చాలామంది అయితే సర్ప్రైజ్ అవుతున్నారు. మీరు కూడా తన మ్యారేజ్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే చూసేయండి.